ఇప్పుడు ఈ కందనకాయలు బాయిల్ చేయడానికి వాటర్ పోసుకుని దీంట్లోకి ఒక 1.5 టీ స్పూను కల్లు ఉప్పుని వేసుకుందాం. అదేవిధంగా ఒక టీ స్పూను పసుపు వేసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి కందనకాయ ముక్కలన్నింటిని కూడా ఇందులో వేసేసుకుని ఒక 10 నిమిషాలు మనం మూత పెట్టేసి బాగా బాయిల్ అవనిద్దాం. వీటన్నిటిని కూడా మనం ఓ బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనం ప్యాన్లోని కూరకు సరిపడా ఆయిల్ని వేసుకుని దాంట్లోకి ఒక 3 యాలకులు, అలాగే ఒక 3 పలావాకులు, ఒక 5 లవంగాలు వేసుకుని దీంట్లో మనం పచ్చిమిర్చిని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ, నేను ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను, సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయను కూడా వేసుకుని ఇదంతా కూడా బాగా దోరగా వేగాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం బాయిల్ చేసి పెట్టుకున్న కందనకాయ ముక్కలు కూడా వేసేసుకుని ఒక హాఫ్ టీ స్పూను పసుపు, ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి, అదేవిధంగా ఒక 2 టీ స్పూన్లు కారం, 1 టీ స్పూను గరం మసాలా పౌడర్ను కూడా వేసుకుందాం. 10 నిమిషాల పాటు మనం ఇలాగ ఫ్రై అవనిద్దాం. ఇది మనకి ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకుని మనం బాగా మొత్తం అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకుని వేడి వేడిగా మనం సర్వ్ చేసుకోవడమే.